నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే మారుతి సుజుకి ఎర్టిగా వీడిఐ వేరియంట్ అండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. Two thousand seventeen model, first owner vehicle, డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళది వచ్చేసి సంగారెడ్డి కంకోలు అండి. అన్నయ్య వాళ్ళ విలేజ్ వచ్చేసి కంకోలు, అన్నయ్య వాళ్ళది సంగారెడ్డి, తెలంగాణ డిస్టిక్ సంగారెడ్డి నుంచి అయితే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురు అయితే వచ్చారు. నిన్న వచ్చారండి. సో ఈ రోజు అయితే నిన్ననే ఈ బండి అయిపోయింది. కొంచెం పేమెంట్ బ్యాలెన్స్ ఉంటే ఈరోజు పేమెంట్ చేసి బండి తీసుకుని అయితే బండి వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. అన్నయ్య పేరు వచ్చేసి నరసింహులు అన్నయ్య పేరు. ఎర్టిగా వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. ఇక ఈ బండి వచ్చేసి నేను అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల యాభై వేల రూపాయలకి తెప్పించానండి. బండి వీడియో చేద్దామంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఢిల్లీలో కొద్ది రోజుల దాకా గ్రేప్తే ఆంక్షలు అయితే నడుస్తున్నాయి, అందుకోసమని బయట ఎక్కడ తిరిగే పరిస్థితి లేదు. అందుకే ఈ బండికి కొంచెం టైర్లు కొంచెం వీక్ ఉంటే టైర్లు ఇక్కడ సెకండ్ హ్యాండ్ టైర్లు అయితే మార్పిద్దామని ఇక్కడికి వచ్చాము. ఇదే ప్లేస్ లో పెట్టి అయితే బండి అయితే వీడియో చేస్తున్నాను. చూడా ఫస్ట్ అన్న ఎలా ఉందన్న బండి ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
గట్టిగా నచ్చిందా? ఓకేనా అన్న? హ్యాపీయా?
Happy, full happy.
Right, okay. అన్నయ్య వాళ్ళకి ఈ బండి నేను ఆరు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించానండి. రెండు వేల పదిహేడు వీడిఐ వేరియంట్ అండి. డెబ్బై ఆరు వేల తిరిగినటువంటి బండి, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్ బండి అండి. ఒకసారి అయితే ఈ బండి నేనైతే వీడియో చేయలేదు, ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను. అన్న ఓకే కదా? ఈ అన్న తీసుకున్నది నరసింహులు అన్నయ్య పేరు, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్.
ఓకే అన్న.
ఇప్పుడైతే వీళ్ళందరూ నలుగురు కూడా బై రోడ్ అయితే ఆ కంకోల్ కంకోల్ నుంచి కంకోల్ వరకు అయితే వెళ్తున్నారు.
కంకోల్.
కొద్దిగా ఆ ఊరి పేరు డిఫరెంట్గా ఉంది, <laughs> నాకు చెప్పడం రావట్లే. చూసుకోవచ్చు, ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. టైర్లు మార్పించాం, సెకండ్ హ్యాండ్ టైర్లు, నాలుగు టైర్లు కూడా two thousand twenty four model అండి, నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇవి నాలుగు టైర్లు కూడా పదివేల ఐదు వందల రూపాయలకైతే ఇప్పించామండి. అన్నయ్య వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు నలుగురు వచ్చారు. వీళ్ళందరూ కలిసి షటర్లు కొనుక్కున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి షటర్లు కొనుక్కున్నారు. మొత్తం ఒక ఇరవై పీసులు ఇరవై ఐదు పీసులు తీసుకున్నారట. ఈ రేర్ ఫిట్టింగ్స్ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేపించాము. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై ఆరు వేల తొంభై కిలోమీటర్లు అయితే తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్.
రైట్ సార్, ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్ అయితే తీసుకొని అయితే అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఆ టోచన్ వాళ్ళకైతే ఫోన్ చేసాము, వాళ్ళు వస్తే ఇప్పుడు ఈ బండి బార్డర్ దాకా టోచన్ తోడు అయితే తీసుకెళ్తారు. అక్కడ నుంచి అయితే బై రోడ్ అయితే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇంజన్ ఆయిల్, ఫిల్టర్లు అన్ని కూడా మార్చుకున్నారు. ఇంకా బయలుదేరడమే లేటు. సుమారు సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటలు అవుతుంది. ఇంకా టోచన్ వచ్చే వరకు ఇంకొక అరగంట గంట అవుతుంది. సో ఇప్పుడు ఈ టైంలో అయితే అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతారు. ఆరు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించండి ఈ బండి. Okay sir, thank you.